ఓం నమో శ్రీ గురుదేవాయ నమో నమ ఓం శ్రీ శ్రీకాళికమాత్రయ నమో నమ శత్రు అంతమీ శత్రు అంత మూలం కర్మం ఏకధాటి మరణం సంహణం ఓం క్రీం శ్రీం శత్రు సంహారం ఏక పద్మం వారణం భద్రకాళీ ఏకవచనం సంహరణం శత్రు సంహార మంత్రం జపిం ఏక పద్మరణం కర్మవారణం శత్రు సంహారం శత్రు నరబలి ఏక పద్మహరణం వారణం సంహరణం యాగం పరిపూర్ణం రక్తం ప్రసన్నం ఏక పద్మహరణం వారణం అమ్మ ఇది శత్రు వల్ల మీరు బాధపడుతుంటే నాకు ఫోన్ చేయండి శత్రు వల్ల సమస్య ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మ పరిపూర్ణ సంహారం మూలకర్మం చతుర్ముఖ వారణం పరిపూర్ణ రక్త బలికర్మ యాగం ఏకవచనం కర్మధారణం మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా నాకు ఫోన్ చేయండి ఏ టైం అయినా ఫోన్ చేయండి అమ్మా పరిష్కారం ఉంటూ జరుగుతుంది ఓం శ్రీ భద్రకాళియే నమో నమ